Audio Jungle.
ఒక అయిపోయిన వీడియో వచ్చేసి ఈ యొక్క అప్పి బండికి బ్రేకులు పడట్లేదంటే ఏం చేసిన అంటే ఒక బ్రేక్ కిట్ ఓపెన్ చేసిన అనమాట. ఓపెన్ చేసి ఏమైంది, లోపల మొత్తం కూడా స్టక్ అయింది అనమాట. అంటే మొత్తం ఈ యొక్క గుంట అనేది పడింది. చూడండి ఎలా పడిందో, ఈ సర్కిల్లో పడింది అనమాట. ఏది ఈ యొక్క ఈ బుల్లెట్ రబ్బలు కూర్చున్న దగ్గర ఇక్కడ స్టక్ అయిపోయింది. ఈ సూత్రికి లోపల గరుకు పడింది అనమాట. దానివల్ల ఏంటంటే ఆ యొక్క రబ్బలు అనేది కొట్టేస్తున్నాయి. ఇప్పుడు ఈ యొక్క బండికి ఈ యొక్క సిలిండర్ అనేది పనికిరాదు. ఇప్పుడు దీనికి ఈ యొక్క సిలిండర్ అనేది కొత్త తీసుకొచ్చి ఎక్కిద్దాం. ఓకే, అట్నే ఈ యొక్క సిలిండర్తో పాటు ఈ యొక్క పెడలు కూడా తీసేద్దాం. ఎందుకంటే ఈ యొక్క పెళ్ళ బాగా తుప్పు పట్టింది, ప్లస్ షేక్ వచ్చింది అనమాట. లోపల అరిగిపోయింది ఎడ్జ్ అనేది. ఇది ఈ యొక్క పెళ్ళ కూడా ఖమ్మంలో తీసుకుందాం షోరూంలో. ఈ యొక్క పెళ్ళ కూడా ఎప్పటిదో బండితో పాటు వచ్చింది. ఇది మొత్తం తుప్పు వచ్చింది, ప్లస్ ఈ యొక్క పెళ్ళ అనేది ఖరాబ్ అయింది అనమాట. సిలిం బట్టి ఇక్కడ ఎడ్జ్లో అరిగింది అనమాట లివర్ అనేది. ఓకే, ఇప్పుడు దీన్ని ఈ యొక్క MC కిట్ని తీసుకొద్దాం సిలిండర్ని. ఈ యొక్క సిలిండర్ అనేది ఇప్పట్లో ఎంత రేటు ఉంది, ఏ కంపెనీ వేస్తే బాగుంటుంది అనేది ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే
రైట్, ఖమ్మం వచ్చేసిన ఖమ్మం షోరూంలోకి వచ్చేసి ఏంటంటే ఫస్ట్ ఈ యొక్క పెడలు తీసుకున్నాం, బ్రేక్ పెడలు. ఇది వచ్చేసి POP కంపెనీలో ఉంది. ఓకే, చూసారుగా పెడలు కొత్తది. తర్వాత వచ్చేసి ఈ యొక్క బాష్ MC cylinder kit తీసుకున్నాం అనమాట. చూసారుగా బాష్ కంపెనీ. తర్వాత వచ్చేసి ఈ యొక్క స్ప్రింగ్ అనమాట, ఈ యొక్క పెడల్ రియాక్షన్ స్ప్రింగ్. తర్వాత వచ్చేసి మనకి ఈ యొక్క బ్రేక్ స్విచ్. ఈ తర్వాత ఈ యొక్క లాకులు అనమాట, కాటర్ పిన్ లాకులు. ఇప్పుడు వీటిని తీసుకుపోదాం.
ఓకే, ఈ తీసుకొచ్చినప్పుడు మనం ఈ యొక్క బాష్ కంపెనీ మనం ఖమ్మం పోయి తీసుకొచ్చామండి. ఇప్పుడు ఈ యొక్క బండికి ఎక్కిచేద్దాం. అదా అది మీరు ఇదే సార్ బాబాయ్. ఓకే, ఇప్పుడు ఇవి ఎక్కించే ముందు ఏంటంటే ఈ యొక్క పెడలు అనేది మనం తీసేసి ఇక్కడ శుభ్రం క్లీన్ చేద్దాం. ఈ యొక్క పెళ్ళకు వచ్చేసి ఇక్కడ ఈ యొక్క కాటు పిన్ లాక్కుంటుంది కాబట్టి తీసేస్తే మనకి పెళ్ళ అనేది పైకి ఓపెన్ అయింది. సిలిం బట్టి చాలా హాట్ అయిపోయింది అనమాట. ఓకే, ఇక్కడ ఈ యొక్క పెళ్ళ అనేది హోల్ అనేది ఎడలిపోయి ఈ యొక్క షేకింగ్ వస్తుంది అనమాట పెళ్ళ అనేది. ప్లస్ షీట్ కూడా మొత్తం కూడా తుప్పు వచ్చేసింది. ఇప్పుడు ఈ యొక్క సెట్ తీసేసి సిలిండర్తో పాటు తీసుకొచ్చిన ఇది. తర్వాత వచ్చేసి చిన్న చిన్న పార్ట్స్ ఇది కూడా తీసుకొచ్చిన అనమాట. ఈ యొక్క బుల్లెట్ కూడా మనం ఈ యొక్క పిన్ కూడా మనం వేస్తే దీనికి ఈ యొక్క లివర్ అనేది షేక్ రాదనమాట. దాంతోపాటు ఈ యొక్క కాటర్ పిన్ కూడా తీసుకొచ్చినాం. ప్రతి దానికి ఇందులో వచ్చే చిన్న చిన్న ఐటమ్స్ కూడా పట్టుకొచ్చినాం అనమాట. ఓపెన్ చేసి మళ్ళీ చూద్దాం. ఇందులో వచ్చేసి కొత్త బాష్ MC cylinder kit అనమాట. ఓపెన్ చేద్దాం. ఇది Bosch company cylinder kit. సరిగా మొత్తం కూడా సెటప్ మొత్తం కూడా దీనికే ఫిట్ చేసి ఉంటుంది, ఈ యొక్క లివర్తో సహా ఈ యొక్క కిట్టు. తర్వాత వచ్చేసి ఈ యొక్క స్వింగ్ అనమాట. ఈ యొక్క స్వింగ్ వల్ల ఏంటంటే మనం బ్రేక్ తొక్కకుండా వదిలిపెట్టకుండా చాట్ పైకి వచ్చేసి రియాక్ట్ అవుతుంది అనమాట. తర్వాత వచ్చేసి ఈ యొక్క పెడలు, ఇందులో వచ్చేసి ఒరిజినల్ పెడ తీసుకుంటే ఈ యొక్క రబ్బర్ అనేది వస్తుంది అనమాట, మనం కాలు పెట్టే రబ్బరు. ఇది ఈ యొక్క పెడలు. ఇప్పుడు వీటన్నిటి కూడా ఈ యొక్క బండికి సెటప్ చేసి బ్రేక్ ఎలా వస్తుందనేది చూద్దాం. ఎప్పుడుదే ఈ యొక్క పెడలు దీనికి ఫిట్టింగ్ ఉన్నప్పుడు ఏంటంటే ఈ యొక్క బుష్లో ఏంటంటే మనం కొద్దిగా గ్రీజ్ అనేది పెట్టాలన్నమాట. ఈ యొక్క గ్రీజ్ పెట్టడం వల్ల పెడలు అనేది స్మూత్గా ఉంటుంది. ఓకే చూసారా, కొత్త స్ప్రింగ్ చేస్తే ఓకే, కొత్త స్ప్రింగ్ వాళ్ళు ఏంటంటే మళ్ళీ ఎలా అని ఇలా వదిలిపెట్టడం ఎమ్మటే రియాక్ట్ పైకి అవుతుంది అనమాట. చూసారా అంత రిఫ్లెక్ట్ వస్తుంది అనేది ఎమ్మటే. ఇప్పుడు ఇవి లాగులు, చిన్న చిన్న లాగులు కూడా తెచ్చినమాట, ఏ ఇబ్బంది లేకుండా. ఈ కార్టర్ పిన్ లాగ్ మెయిన్ ఎప్పుడైనా కంపల్సరీ లివర్ ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క సిలిండర్ అన్నమాట. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 2360 రూపాయలు. ఇప్పుడు దీన్ని ఫిట్ చేద్దాం. ఇది ఈ యొక్క పిన్ అనమాట. ఈ పిన్ను కరెక్ట్గా ఎప్పుడైనా కానీ మనం ఇక్కడ బోల్డ్ అనేది వేయకుండా ఈ పిన్ మెయింటైన్ చేస్తే బ్రేకులు అనేది పర్ఫెక్ట్ కూడా పడతాయి అనమాట. ఇక్కడ ఓకే ఫిట్టింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క కేపీఎక్స్ ఆయిల్ పోసేద్దాం. ఓకే రైట్, ఈ యొక్క బ్రేక్ సిలిండర్ మొత్తం కూడా సెటప్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఈ యొక్క బ్రేక్ లైన్ చెక్ చేసి ఇక్కడ ఏరిద్దాం. రైట్, ఓకే లైనర్లో బాగానే ఉన్నాయి. ఇప్పుడు డ్రమ్ ఎక్కిచ్చేసి మనం ఈ యొక్క ఎయిర్ అనేది తీద్దాం. ఎందుకంటే MC kit వేసినప్పుడు పర్ఫెక్ట్గా ఎయిర్ అనేది తీయాలి, ఎయిర్ అనేది తీయాలన్నమాట. పంపు చెప్పు. రైట్, ఓకే ఇప్పుడు ఎయిర్ తీయటం అయిపోయింది. ఇప్పుడుగా దీని టైర్ ఎక్కిచ్చేసి మిగతా వరకు అవతల సైడ్ లెఫ్ట్ సైడ్ చూద్దాం. రైట్, బండి దింపు. ఇటు సైడ్ కూడా లైనర్లో ఇటు సైడ్ లైన్ చాలా వరకు జరిగినాయి, ఇది తీసేద్దాం ఇక. ఓకే, ఇటు సైడ్ కొత్త లైన్ల ఫిట్టింగ్ అయిపోయిందన్నమాట. ఇవి వచ్చేసి ఈ యొక్క కేబిఎస్ కంపెనీ. ఇప్పుడేగా ఈ యొక్క డ్రమ్ ఎక్కిచ్చేద్దాం. రైట్, ఇప్పుడు టైర్ ఎక్కిచ్చేద్దాం. ఇక తీయటం అయిపోయింది. రైట్, ఇక ఇప్పుడు బండి దింపు ఒకసారి పైన మెజర్మెంట్ చేసి బ్రేక్ ఎలా పడుతుందని చూద్దాం. రైట్, బండి దింపు. ఇప్పుడు ఈ యొక్క మిగిలిన ఈ యొక్క చిన్న ఆయిల్ కొద్దిగా మనం మూడు వైపులు ఎయిర్ తీయడం వల్ల ఏంటంటే ఈ యొక్క బ్రేక్ అనేది తగ్గింది కాబట్టి ఈ ఉన్న ఖాళీ స్థలాన్ని కూడా నింపేద్దాం. ఓకే, నిండిపోయింది. ఇప్పుడు ఈ యొక్క మూత వేసి ఇప్పుడు బ్రేక్ చెక్ చేద్దాం. బ్రేక్ పెడలు చూడండి ఎంత హైట్ ఉందనేది. ఇది మామూలు తొక్కితే ఇలా తొక్కితే దెబ్బకి ఆగిపోతుంది అనమాట బండి అనేది. చూసారుగా ఇంతే ప్లే పెట్టిన తర్వాత మనం తగ్గించుకునే ఛాన్స్ కూడా ఉంది. ఇందులో అడ్జస్ట్మెంట్ కూడా చాలా ఉందన్నమాట. ఈ యొక్క స్ప్రింగ్ పెడలు మొత్తం వేయడం వల్ల మనం ఈ యొక్క యాక్షన్ అనేది ఎందుకు వస్తుందంటే ఏమంటే ఎలా పై కిందకి లేస్తుందంటే ఈ యొక్క స్ప్రింగ్ అనేది మనం కొత్త స్ప్రింగ్ వేయటం వల్ల ఈ యొక్క కొత్త పెడలు వేయటం వల్ల ఈ పార్ట్ మొత్తం కొత్త కాబట్టి పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మళ్ళీ కొత్త బండి లెక్క బ్రేక్ అనేది తయారైందనమాట. ఇప్పుడు ఈ యొక్క బ్రేక్ కిట్లలో ఏంటంటే ఈ మధ్యన వేరే అదర్ కంపెనీ తీసుకొచ్చి ఈ యొక్క సిలిండర్లు అనేది వేస్తే ఏమవుతుందంటే కొత్త వేసినా కానీ వచ్చేసి నెల 2 నెలల్లోనే ఈ యొక్క సిలిండర్ అనేది ఖరాబ్ అవుతుంది. ఈ మధ్యన చాలా కూడా మంచి మంచి బ్రాండ్స్ చేస్తుంటే ఫేస్ చేసిన మాట నేను. మంచి బ్రాండ్స్ చేసినా కానీ ఈ యొక్క సిలిండర్లో ఖరాబ్ అవుతున్నాయి, బ్రేక్ కిట్లు అనేది జల్దీ పోతున్నాయి, బ్రేక్ పెడల్ అనేది బాగా పోతుంది అంటున్నారు. చూసిన కూడా నేను కూడా చాలా మంచి మంచి చేసినా కానీ ఈ యొక్క బ్రేక్ పెడల్ అనేది దిగిపోతున్నాయి, ప్లస్ బ్రేక్ అనేది పట్ల. కాబట్టి నేను ఏం చేసిన అంటే ఈ మధ్యన ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒకటి కంపెనీ మంచి కంపెనీ తీసుకొచ్చి ఎక్కించిన, అది వేసి నెల అయింది, ఎంతలోకే 3 ఎంసీ కిట్ల పడేసినా కానీ అది పాస్ కాలేదనమాట. అందువల్ల నేను ఈ యొక్క కిట్లు అనేది చేంజ్ చేద్దామని చూసి ఏం చేసిన అంటే ఈ యొక్క బాస్ కంపెనీ సిలిండర్ దాన్ని తీసుకొచ్చి షోరూంలోది వేస్తే ఎలా ఉంటుందని చెక్ చేసిన, సిలిండర్ అనేది తీసుకొచ్చి వేసి నాకు చూసారా బ్రేక్ అనేది ఎలా వచ్చిందని, ఎంత షేక్ కూడా లేదనమాట. పెళ్ళలో మనం పెట్టింది పెట్టిన తీరానే ఉందన్నమాట. కాబట్టి మీరు బయట మాత్రం 90% ఈ యొక్క ఎంసీ కిట్లు అనేది తీసుకోవద్దు. ఎందుకంటే బయట నేను మంచి మంచి బ్రాండ్స్ తీసుకొచ్చినా కానీ ఈ యొక్క ఎంసీ సిలిండర్లు అనేవి సింపుల్ పోతున్నాయి అనమాట. వేసిన నెల 15 రోజులు ఆ టైం ఈ యొక్క 15 రోజులు నెల లోపులోనే పోతున్నాయి. ఇప్పుడు నేను ఒక సిలిండర్ చూపిస్తుండే, అది కొత్తది వేసి దగ్గర దగ్గర నేను నెల రోజులు అయింది, అది ఎమ్మటే వేసిన 15 రోజులకే పోయింది. ఎంసీ రబ్బర్లు వేసిన అయినా కానీ పాస్ కాలేదన్నమాట. అది ఇప్పుడు అదేదో కిట్ చూపిస్తా చూడండి. ఇది సిలిండర్ చూసారా, కొత్త సిలిండరు, ఇది వేసి కొంతకాలం అయింది. రబ్బర్లు కూడా ఈ యొక్క పిస్టల్ కూడా చూడండి కొత్త అనమాట, సీల్. ఇవి వేసినాక సెట్ కాకపోతే నేను నా ఇంటికాడ ఉన్న రైతు వాహనం, మనం తయారు చేసిన రైతు వాహనాన్ని ఒకసారి ఈ యొక్క సిలిండర్ని మార్చి చూద్దామని చెప్పేసి దాని పక్క వచ్చేసిన ఆటోకి ఏకదమ్ము సెట్ అయింది. ఇది ఎంత చేసినా కానీ ఈ యొక్క పాట అనేది సెట్ కాలేదన్నమాట. కాబట్టి మీరు ఈ యొక్క పాటలు తీసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ షోరూమ్లో తీసుకోండి, బయట తీసుకోమాకండి. 90% అనేది ఈ యొక్క పాటలు అనేది మనం షోరూమ్ తీసుకుంటేనే బాగుంటుంది. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరేనో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.